కోవూరులోని పాటూరు రోడ్డులో ఉన్న రత్నం స్కూల్ విద్యార్థుల అభినందన సభను ప్రిన్సిపల్ నరేంద్రబాబు నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన చెక్ముఖి టాలెంట్ టెస్ట్లో మా విద్యార్థులు మంచి నైపుణ్యంతో రాసి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి ఎంపిక అవ్వడం చాలా ఆనందంగా ఉందని పేర్కొన్నారు ఆయన ఇలాంటి పోటీలు పోటీ పరీక్షలకు రత్నం స్కూల్ ప్రోత్సహిస్తుందని ఆయన తెలిపారు మండల స్థాయి నుండి జిల్లా స్థాయిలో ఎంపికైన మా విద్యార్థులు చేతన్ ఆరుష్ శ్రీరామ్ శరణ్ సిహెచ్ మనస్వినిను అభినందించడం జరిగింది అన్నారు కార్యక్రమంలో ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు

Pelo né? Pelo né? ఉదయం కో రత్నం స్కూల్ విద్యార్థి సాధించిన ఘనతని అభినందించడానికి ఏర్పాటు చేసిన సభలో మాట్లాడుతున్నాము చకమూఖీ టాలెంట్ టెస్ట్ జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు తేదీన

సో వెరీ గుడ్ మార్నింగ్ ఇట్స్ అ వెరీ హ్యాపీయెస్ట్ మూమెంట్ ఫర్ అవర్ రత్నం హై స్కూల్ కోవూర్ సో అవర్ స్టూడెంట్స్ ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ దే హ్ దే హ్ సెలెక్టెడ్ ఫర్ స్కూల్ లెవెల్ ఇన్ చకుముఖి సైన్స్ టెంపర్ సమరాలు ట్వంటీ ట్వంటీ త్రీ త్రీ అండ్ ఎస్టే దే హ్ పార్టిసిపేటెడ్ మండల్ లెవెల్ ఇన్ జెడ్పి గర్ల్స్ హై స్కూల్ కోవూర్ అండ్ దే హ అచీవ్ మండల్ ఫస్ట్ ఇన్ దిస్ చెపున్ కి సైన్స్ అంబరాలు ట్వంటీ ట్వంటీ త్రీ సో ఇట్స్ ఎ వెరీ హ్యాపీయెస్ట్ మూమెంట్ ఫర్ అవర్ ఆల్ స్టాఫ్ ఆన్ బిహాఫ్ ఆఫ్ స్కూల్ మేనేజ్మెంట్ అండ్ అవర్ స్టాఫ్ ఐ ఆం ఐఎమ్ కన్వేయింగ్ హార్ట్ఫ్లీ కంగ్రాచులేషన్స్ టు ఆల్ మై స్టూడెంట్స్ శ్రీరామ్ చరణ్ టెన్త్ క్లాస్ మనశ్విని నైన్త్ క్లాస్ అండ్ చేతన్ ఆరుష్ ఎయిత్ క్లాస్ సో దే హవ్ షోన్ దేర్ లెవెల్ బెస్ట్ అండ్ సెక్యూర్డ్ థర్టీ ఎయిట్ మార్క్స్ అవుట్ ఆఫ్ ఫిఫ్టీ అండ్ స్టూడ్ మండల్ ఫస్ట్ అండ్ ఐఎమ్ ఆల్సో ఎక్స్టెండెడ్ మై సిన్సియర్ గ్రాటిట్యూడ్ టు మై మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ ఫ్యాకల్టీ ఫర్ మేకింగ్ దిస్ పాజిబుల్ బై బై ట్రైనింగ్ దెమ్ అండ్ ఇట్స్ ఏ వెరీ మైల్ ఫర్ రత్నం హై స్కూల్ ఫోర్ అండ్ ఆల్సో అవర్ డైరెక్టర్స్ కన్వేడ్ విషెస్ అండ్ ది డ్రెస్సింగ్స్ త్రూ ఓవర్ పోన్ సో ఇట్స్ వెరీ హ్యాపీయెస్ట్ మూమెంట్ ఐఎమ్ వెరీ హ్యాపీ టు షేరింగ్ ద సేమ్ అందరికీ నమస్కారం ఈరోజు మనం నిన్న జరిగిన సైన్స్ చుటుముఖి సైన్స్ సంబరాలు రెండు వేల ఇరవై మూడుగాను మా విద్యార్థిని విద్యార్థులు మొదటి స్థానం సాధించారు దానికి ఈ సభ నిర్వహించడం జరిగింది దీనికి మాకు తోడ్పాటు అందించిన మా ప్రధాన ఉపాధ్యాయు గారికి మరియు మా తోటి మిత్రులు మా అధ్యాపకులకి మా ధన్యవాదాలు మరియు మా ఉత్తమ స్థానం సాధించిన మా విద్యార్థి విద్యార్థులకు కూడా మా అభినందనలు తెలియజేస్తాం